తలసేమియాతో బాధపడుతున్న చిన్నారుల ప్రాణాలను కాపాడేందుకు జైన్ సేవా సమితి, మగ్న minor and child hospital, Jagruthi speciality pathology laboratory మరియు జక్కంపూడి రామ్మోహన్ రావు బ్లడ్ బ్యాంక్ సంయుక్తంగా ఈరోజు స్థానిక చర్చిపేటలోని గీతా అప్రా థియేటర్ సమీపంలో రౌతు తాతాలు కళ్యాణ మండపంలో మెగా రక్తదాన శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ పాల్గొని మాట్లాడుతూ దేశ రక్షణలో ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ త్యాగం మరువలేనిది. వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. మురళీ నాయక్ గారి వీరత్వం యువతకు స్ఫూర్తిదాయకం. వారి త్యాగానికి మనమంతా సెల్యూట్ చేయాలి. ప్రభుత్వం వారి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా నిలవాలి. దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ గారి కుటుంబానికి అనుశ్రీ సత్యనారాయణ వీర మరణం పట్ల తన సంతాపాన్ని తెలియజేశారు. అలాగే తలసేమియా అనేది ఒక జన్యుపరమైన రక్త సంబంధిత వ్యాధి. ఈ వ్యాధితో బాధపడుతున్న పిల్లలకు ప్రతి 3 వారాలకు ఒకసారి రక్తం ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది. రక్తదాతల సహకారం లేకపోతే ఈ చిన్నారుల ప్రాణాలు ప్రమాదంలో పడతాయి. ఈ నేపథ్యంలో దాతల నుండి విరాళాలు సేకరించి తలసేమియా పిల్లలకు నిరంతరాయంగా రక్త సరఫరాను అందించాలనే ఉద్దేశంతో ఈ రక్తదాన శిబిరాన్ని జైన్ సమితి ఏర్పాటు చేశారు అని అన్నారు.
మదర్స్ డే శుభాకాంక్షలు. ఇదే రోజున దేశానికి ప్రాణాలు అర్పించే సైనికులకి స్ఫూర్తిగా నేను సైతం అంటూ ఈ కార్యక్రమం పెట్టిన జైన్ సేవా సమితి అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈరోజు మదర్స్ డే సందర్భంగా బ్లడ్ ఇస్తూ అదే సైనికులు నివాళులు ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా రక్త తర్పణ నేను కూడా నా దేశం తరఫున చేస్తున్నట్టు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉన్నాను. Happy mother's day. జై హింద్.
మీ పేరు?
సుధీర్,
ఏ ఊరు?
రాజమండ్రి.
ఎంత బాగా స్పందించారంటే ఆ రోజు వెంటనే మొత్తం జనసేన మీటింగ్ కేకేశారు సార్. చాలా అద్భుతంగా వీడియో చేశారు సార్. చాలా హార్ట్ టచింగ్గా ఉంది. సో ఇవాళ మొత్తం జన సైనికులు అందరూ కూడా వాళ్ళు బ్లడ్ ఇవ్వడానికి ఇచ్చారు ఈ తలసీమియా పిల్లల గురించి. ఎందుకంటే ఈ తలసీమియా పిల్లలకి ప్రతి 15-20 రోజులకి బ్లడ్ ఎక్కించుకొని బతుకుతారు. సో సార్ చాలా చాలా thank you sir. మీరు ఇవాళ అంత పెద్ద మనసు పెద్ద పెట్టుకునే వాళ్ళు అంతమందిని మీరు కేకేశారు. చాలా చాలా thank you sir. Sir 2 words please.
ముందుగా ఈ పాకిస్తాన్ ఇండియా వారిలో వీరమరణం చెందిన మురళీ నాయక్ జనసేన పార్టీ తరఫున, భారతీయులందరి తరఫున కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే నిజంగా అతను మా పవన్ కళ్యాణ్ గారి వీర అభిమాని. రైల్వేలో జాబు వచ్చినా సరే అతను మానుకుని దేశానికి సేవ చేయాలని నిజంగా చాలా అటువంటి గొప్ప వ్యక్తి వీరమరణం పొందడం చాలా బాధాకరమైన విషయం. భారతదేశం మొత్తం అంతా కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటుందని భావిస్తున్నాను. జై జవాన్. అందరూ జోహార్ అని చెప్పండి. జోహార్ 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 జోహార్. ఈరోజు తలసేమియా బాధితులు అంటే చిన్నారులు, అందులో మదర్స్ డే కూడా ఈరోజు. ఒక విధంగా ఆ చిన్నారులకి ప్రతి 15 రోజులకి 21 రోజులకి కూడా బ్లడ్ ఎక్కించడం అన్నది కంపల్సరీ. చాలామంది దాతలు ఇది మానవత వాదనతో, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చిన్నారుల విషయంలో మనమే ఆలోచించండి. మనం ఎంత కబుర్లు చెప్పినా సరే, ఎంత ఎదురుగుండా ఉన్నా సరే, మన పిల్లోడికి, మన పిల్లలకి, చిన్న పిల్లలకి కానీ పెద్ద పిల్లలు కానీ చిన్నోడికి చిన్న దెబ్బ తగిలిన గుండె తరుక్కుమంటూ ఉంటుంది. అటువంటిది ఈ పిల్లలకి ప్రతి 21 రోజులకి కూడా బ్లడ్ ఎక్కించడం అన్నది చాలా నిజంగా ఈ జైన్ సేవా సమితి నిజంగా అపూర్వమైన ఇది ఒక యజ్ఞంలా చేస్తున్నందుకు చాలా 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 thanks sir. ఇటువంటి సేవా కార్యక్రమంలో మా జనసేన పార్టీ ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అందులో చిన్నారుల కంటే ముందుగానే ఉంటాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన నియోజకవర్గంలో ఉన్న అనాథ పిల్లలందరికీ కూడా సుమారు నెలకి ఎంతమంది ఉంటే అంతమంది కూడా నెలకి 5,000 చొప్పున ఆయన శాలరీలో కూడా ఇస్తున్నారు. అలాగే మీ అందరికీ మరొక్కసారి జైన్ సేవా సమితికి అందరికీ కూడా చెప్తున్నాను నేను, మా జనసేన పార్టీ మీకు ఎల్లప్పుడూ కూడా మీరు ఎప్పుడు పిలిచినా ఎప్పుడు సేవ చేసినా సరే మేమందరం రెడీగా ఉంటాం. మేము మీరు పిలుపు ఇవ్వడమే తరువాయి మేము మీ ముందు వాళ్తాం. కాబట్టి మరొక్కసారి ఈ రక్తదానం చేసిన రక్తదాతలందరికీ కూడా మనసు పూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ప్రతి ఈ రోజుతోటి అయిపోయిందని అనుకోకుండా మీరు దృష్టిలో పెట్టుకోండి. ప్రతి ఒక్కసారి కూడా మనం సహాయపడదాం, ఎంతో కొంత మనం వంతు సహాయపడదాం. Thank you. జై జనసేన.